ఉపాధి హామీలో మ్యాండేట్స్ తగ్గించారు. అలాగే మంచి కార్యక్రమం చేశారు, కూలీ పనులు తీస్తారు, కానీ మ్యాండేట్స్
సో అందుకని
గ్రామీణ కార్మిక.
ఉపాధి హామీ పథకంలో మ్యాండేట్స్ మనకి.
ఒకసారి దా- దాన్ని హండ్రెడ్ పర్సెంట్ దాన్ని అడ్రస్ చేస్తాం.
పిఠాపురంలో లా అండ్ ఆర్డర్ సరిగా లేదని గతంలో అసంతృప్తి వ్యక్తం చేశారు. ఇప్పుడు ఎలా ఉందనుకుంటున్నారు మీరు?
ఇది లా అండ్ ఆర్డర్, మేము కాంప్రమైజ్ అయ్యే వ్యక్తులు కాదు. ఎవరిని తప్పులు చేసి క్రిమినల్స్, క్రిమినల్ యాక్టివిటీస్ ఎవరిని వెనకేసుకున్నాం, అది మీ అందరికీ తెలుసు. కన్సర్న్ ఎస్పీ గారికి కానీ, పోలీస్ శాఖ అధికారులకు కానీ, ఏ స్థాయి అధికారికి, ఇంక్లూడింగ్ కానిస్టేబుల్ స్థాయి నుంచి ఉన్నతాధికారుల దాకా చాలా క్లియర్ కట్ ఆదేశాలు ఇచ్చాం. ఎలాంటి అసా అసాంఘిక కార్యక్రమాలు ఉన్నా, ఎలాంటి ఉన్నా కానీ చాలా స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంది, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పార్టీస్. అందుకని దీంట్లో మీరు చెప్పండి ఫీడ్బ్యాక్, ఎందుకంటే నేను చెప్పడం కంటే కూడా ఏదైనా తప్పులు ఉంటే, ఇది ఆన్ గోయింగ్ ప్రాసెస్. ఒక పది రోజులు బాగుండొచ్చు, పదకొండు రోజులు ఒక స్ట్రే ఇన్సిడెంట్ జరుగుద్ది, కానీ యాక్షన్ తీసుకోలేనప్పుడు తప్పు తప్ప. అందుకని మీరు ఖచ్చితంగా, మీరు నిరంతరం మేము ఒక విజిలెన్స్ తోనే ఉన్నాం. అందుకని ఖచ్చితంగా ఇది ఆ, పిఠాపురం ప్రజల రక్షణతో ఉండాలని మనస్ఫూర్తిగా మేము నాయకులందరూ కలిసి పనిచేస్తాం. ఇన్ కేస్ ఓవర్ సైట్ ఏదైనా ఉంటే దయచేసి ఉన్నతాధికారులు కానీ, మా దృష్టికి కానీ, అందరి దృష్టికి తీసుకుంటే ఖచ్చితంగా. Thank you.